Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ దొప్పలపూడి శివనాగమల్లేశ్వరరావు గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నాగమల్లేశ్వరరావు గారు నమస్తే అండి. వీరు వరి పంటలో వరుస పద్ధతిలో నాట్లు వేసే విధానం ఆచరిస్తున్నారు. వీరు ఆచరించే విధానం గురించి తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. వరిలో సాంప్రదాయ పద్ధతిలో కన్నా సాలు పద్ధతిలో నాటు వేసుకున్నందువల్ల సాళ్ళ మధ్యలో గాలి వెలుతురు బాగా ఆడుతుంది. నేను 8 సంవత్సరాల నుంచి ఈ సాలు పద్ధతిలో వరి నాట్లు వేస్తున్నాను. దీనికి మామూలుగా 20 రోజుల నారుని కూలీలు ఎక్స్ట్రా అవసరం ఉండదు. ఒక 10 మంది కూలీలు సరిపోతారు ఒక ఎకరం పైరుకి. ఇద్దరు తాడు పట్టుకోవడానికి 8 మంది నాటుతూ ఉంటారు. ఆ చివర ఈ చివర ఒకళ్ళు తాడు పట్టుకుంటే 10 అంగుళాలకి ప్రతి సాలు వచ్చే విధంగా నాటుకుంటాము. సాలులో 4 అంగుళాల నుంచి 5 అంగుళాలు, ఒక్కొక్కరు 9 అంగుళాలు కూడా అట్లా ఒక ఆర్డర్ ఏమి ఉండదు. సాలులో వేస్తారు కూలీలు. సాలుకి సాలుకి మాత్రం ఖచ్చితంగా 10 అంగుళాలు, ఈ చివర ఆ చివర వాళ్ళకి 10 అంగుళాలకి కరెక్ట్గా ఒక కర్రపుల్ల కొలిసి ఇస్తాము. దాని ప్రకారం తాడు జరుపుతూ ఉంటారు. సాలు పద్ధతి వేసినందువల్ల పైరుకి గాలి వెలుతురు బాగా ఆడి మనకి ఈ పెస్ట్ కంట్రోల్ తగ్గి స్ప్రేయింగ్లు తగ్గుతాయి. ఇంకొకటి, పిలకలు వేసేటప్పుడు మనకి కోనోవేటర్ ద్వారా భూమిని కలియదున్నినప్పుడు వేర్లకి గాలి ఆక్సిజన్ బాగా అంది పిలకలు బాగా ఎక్కువగా వస్తాయి. మనకి వరిలో మెయిన్ దిగుబడి పెంచుకునే మార్గాలు రెండే రెండు చోట్ల మనం ఆచరించాలి. పిలకల స్టేజీ ఒకటి, సిరిపొట్ట దశ ఒకటి. ఈ పిలకల స్టేజీలో ఎన్ని ఎక్కువ పిలకలు మనం పెట్టించుకుంటే దిగుబడి అంత ఎక్కువగా వస్తుంది. సాలు పద్ధతి వల్ల మనకి స్ప్రేయింగ్లు తగ్గుతాయి, దిగుబడి కూడా పెంచొస్తుంది, 2-3 బస్తాలు పెంచొస్తుంది. అందుకని తోటి రైతులందరూ కూడా ఈ సాలు పద్ధతిలో వరి నాట్లు వేసుకొని కోనవేడర తిప్పుకుంటే బాగా దిగుబడి పెరుగుద్ది, స్ప్రేయింగ్లు ఖర్చు తగ్గుద్దని నా ఆలోచన. అందరూ ఆచరిస్తారని కోరుకుంటున్నాను.
వరుస పద్ధతిలో వరి నాట్ల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.